ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. తైత్తిరీయ ఉపనిషత్తు 1వ విభాగము శిక్షావల్లిలో 3వ అనువాకంలో ఒక మంత్రం ఇలా ఉంటుంది. ఓం సహనౌ యశః సహనౌ బ్రహ్మ వర్చసం అని. ఉపాధ్యాయుడు, విద్యార్థి వీళ్ళిద్దరికీ కూడా యశస్సు కలగాలి అని, బ్రహ్మ తేజస్సు కావాలి అని ప్రార్థన జరుగుతూ ఉంది. యశస్సు అంటే మంచి ప్రవర్తన ద్వారా లభించిన పేరు ప్రతిష్టలు అనుకోవాలి. బ్రహ్మవర్చస్సు అంటే సత్యజ్ఞానాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకొని ఆత్మయందు స్థిరంగా నిలబడడం వల్ల శరీర రోమ రోమాల నుండి ఆ ఆత్మ తేజస్సు బయటికి ప్రస.